తమ జనసేనాని కాన్వాయ్ చుట్టూ జన సైనికులు ఉంటూ ఎవ్వరికీ ఏ ప్రమాదమూ జరగకుండా కాపాడుతున్నారని, మాజీ సీఎం జగన్ కాన్వాయ్ కింద అమాయకులు బలైపోతుంటే అత్యవసరంగా హాస్పిటల్కు తరలించకపోగా పట్టించుకోకుండా పక్కకు తోసేసి వెళ్లే జగన్మోహన్ రెడ్డికి శవరాజకీయాలు చేయడం అలవాటేనని తిరుపతి ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు వ్యాఖ్యానించారు. మంగళవారం సాయంత్రం తిరుపతి ఎమ్మెల్యే నివాసంలో ఆరణి శ్రీనివాసులు జనసేన పార్టీ నగర నేతలు రాజారెడ్డి, ఆకేపాటి సుభాషిణి తదితరులతో కలిసి మీడియాతో ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు మాట్లాడారు. పరామర్శల పేరుతో జగన్ వైసీపీ నాయకులతో పొదిలి నియోజకవర్గంలో కాన్వాయ్లో పర్యటిస్తూ సింగయ్య అనే వృద్ధుడి ప్రాణాలు బలితీసుకున్నారన్నారు. ఈ జగన్ దూకుడుకు చక్రాల కింద ఇంకా ఎంతమంది బలి కానున్నారోనని ఆవేదన వ్యక్తం చేశారు. తప్పు చేసిన వారికి శిక్ష తప్పదన్నారు. అధికారం కోల్పోయే ఏడాది కావడంతో జగన్ ఉన్మాదిలా మారారన్నారు. బ్లేడు బ్యాచ్, గంజాయి బ్యాచ్, బెట్టింగ్ బ్యాచ్లతో వైసీపీ నేతలు అరాచకాలు చేయిస్తున్నారన్నారు. కోడికత్తి డ్రామా, గులకరాయి రాజకీయం, బాబాయి హత్య ఇలాంటివి జగన్కు వెన్నతో పెట్టిన వైసీపీకి నేర్పిన విద్య అని అన్నారు. ఈ విలేకరుల సమావేశంలో జనసేన పార్టీ నాయకులు పాల్గొన్నారు.
ఓం నమో వెంకటేశాయ. పరామర్శ పేరుతో బల ప్రదర్శన చేసిన వైఎస్ జగన్మోహన్ రెడ్డి పొదిలి నియోజకవర్గంలో పర్యటన సందర్భంగా ఈరోజు వివరణ ఇవ్వడం జరుగుతూ ఉంది. మొట్టమొదటిగా రాజకీయాల్లో రాజకీయ ఉండే నాయకులు, రాజకీయ నాయకులు ప్రజల మన్ననలు పొందాలి, ప్రజల కోరికలను మేరకు మనం పనిచేయాలి, ప్రజల కోసం ప్రాణాలైనా త్యాగం చేయాలనే ఒక నిర్ధారణతో రాజకీయాలు చేయాలనేసి ముఖ్యంగా ఈరోజు దాని గురించి డిస్కస్ చేస్తున్నాం. మొట్టమొదటిగా 5 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేసి ఒక పార్టీకి అధినాయకుడిగా ఉండి ప్రజల మన్ననలు పొందకుండా ప్రజల కోసం ఒక పార్టీని నడుపుతున్న తీరును చూస్తూ ఉంటే చాలా దారుణంగా ఉంది. కనీస మానవత్వం లేకుండా ప్రజల ప్రాణాల కంటే తన రాజకీయ లబ్ధికే ఎక్కువ ప్రాధాన్యతనిస్తున్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి మొన్న పర్యటన వివరాలు మనం అందరికీ తెలిసిన విషయమే. ఆ పర్యటనలో ఒక దళిత వృద్ధుడు సింగయ్య అనే వృద్ధుడు కారు కింద పడి నలిగి, టైర్ కింద నలిగి ముందుకు లాక్కొని వెళ్తూ ఉంటే చూస్తూ ఉండి కూడా పైన ఆ వాహనం పైన నిలుచుకొని జేజేలు పొగడ్తలతో ముందుకు వెళుతూ ఒక వృద్ధుడిని ప్రాణాన్ని బలి తీసుకున్న విషయం అందరూ మీడియాలో కూడా చూసిన విషయమే. ఆఖరికి ఆ కారు నడుపుతున్న డ్రైవర్ కూడా ఒక పోలీస్ అధికారి, రమణారెడ్డి అనే ఒక ఉద్యోగి. అతన్ని కూడా ఈ దుర్ఘటనలో ఒక ఉన్నతాధికారులను, తన సొంత సిబ్బందిని కూడా లెక్క చేయకుండా వాళ్ళు కూడా ఈ యొక్క ప్రేరేపణ ఈ చేసే విధంగా ఉసిగొలుపుకుంటూ ముందుకెళ్ళిపోతూ ఆ చనిపోయిన వ్యక్తిని ఈడ్చి పక్కన సైడ్లో వదిలేసి వెళ్ళడం చాలా దారుణం. మానవత్వం ఉన్న ఏ వ్యక్తి అయినా కూడా ఒక కారులో ప్రయాణించేటప్పుడు తన కారు కింద పడి ఒక అతను చనిపోతే వాడిని వెంటనే హాస్పిటల్కి తీసుకెళ్లి ఫస్ట్ ఎయిడ్ చేసి ప్రాణాపాయ స్థితిలో ఉన్న వాడిని కాపాడే పని చేయాలి తప్ప ముందుకు వెళ్ళడం, ఆ తర్వాత ఆ శవాన్ని తీసి సైడ్కి లాగేసి వాహనం పైన నిల్చుకొని కార్యకర్తల జేజేలు చేసుకొని పోవడం చాలా జగన్మోహన్ రెడ్డికే ఈ యొక్క దక్కిందనేసి కూడా ఈ ఒక బాధ్యత లేకుండా వ్యవహరిస్తున్న బాధ్యత అతనికే నిరూపించుకున్నాడు మరొకసారి అనేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తుంది. ఒక పొదిలిలో వైసీపీ కార్యకర్తలు అరాచకం, ప్రజల భద్రత దృష్ట్యా పోలీసుల జగన్కు సలహాలు సూచనలు ఇవ్వడం జరిగింది. పరామర్శకు పోయేటప్పుడు తగిన బందోబస్తు ఇస్తాం, పరామర్శకే పోవాలి, బల నిరూపణ చేయకూడదని సూచనలు కూడా ఇవ్వడం జరిగింది. పోలీసు సూచనలను లెక్క చేయకుండా ఇటువంటి దురాఘాతానికి పాల్పడటం జగన్ మానవత ఔన్నత్యానికి సంబంధించి అతను ఎలా 5 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేశాడు, ఎలా ఒక పార్టీని నడిపిస్తున్నాడు, ఇవన్నిటిని కూడా ప్రజలు చూస్తున్నారు. ఒక రాజకీయంలో ఉన్న నాయకుడు ఏదైనా రోడ్లో ప్రమాదం జరుగుతూ ఉంటే కూడా ఒక కారు కింద పడో, ఒక యాక్సిడెంట్ జరిగో, ఇంకోటి ఏదైనా జరిగితే కూడా వీలైనంత సహాయం చేస్తారు. అవసరమైతే కారు దిగి ఇంకో వాడిని హాస్పిటల్ కూడా తీసుకెళ్ళి వానికి ట్రీట్మెంట్ ఇచ్చే పని కూడా తీసుకుంటారు. అటువంటిది చేయకుండా ఇతను కనీస మానవత్వం లేకుండా మృగంలా వ్యవహరించాడంటే ఇది వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఒక క్రూరత్వం బయటపడింది, మరొక్కసారి బయటపడింది. ఇది కాకుండా తన రాజకీయ లబ్ధి కోసం కోడికత్తి, గులకరాయి ఇవన్నిటినీ ఉపయోగించుకొని రాజకీయ లబ్ధి చేకూర్చడం, రాజకీయ లబ్ధి పొందడం జరిగింది. సొంత బాబాయిని కూడా దారుణంగా గొడ్డలితో చంపి దాన్ని కూడా రాజకీయంగా వాడుకొని ఎన్నికలకు ముందు ఆత్మహత్యని సృష్టీకరించడం ఇది జగన్కే సరిపోయిందనేసి కూడా మరొకసారి అతని ఈ ఘటనతో బయటపడడం జరిగింది.